ప్రమాదాల బోయింగ్ ఎగిరే శవపేటికల విమానాలు తయారయ్యాయి అనమాట. కొన్నేళ్ళకు వరుసగా దుర్ఘటనలు, నాణ్యత ప్రమాణాల లోపాలతోటి ఈ బోయింగ్ విమానాశ్రయం బోయింగ్ ఉందని చెప్తున్నాను అనమాట. దీని గురించి చూద్దాం. ఈ సంస్థ ఉద్యోగులు స్వయంగా భయపెట్టిన మారిన తీరు అనమాట బోయింగ్ది. ప్రస్తుతం భారత ఎయిర్లైన్స్ సంస్థల వద్ద 185 బోయింగ్ విమానాలు, మరో 645 బోయింగ్ విమానాలకు ఆర్డర్లు కూడా ఇచ్చింది భారతదేశం. దీని గురించి ఒకసారి పూర్తిగా విశ్లేషణ చూద్దాం. అహ్మదాబాద్లో విమానం కూలిపోయిన ఘటనతో బోయింగ్ సంస్థ విమానాలపై పనితీరుపై మరోసారి తీవ్రమైన చర్చ మొదలైంది. అహ్మదాబాద్లో జరిగింది కదా, దాని నుంచి బోయింగ్ విమానంపై ఈ సంస్థపై విమానాల పనితీరుపై తీవ్ర చర్చ మొదలైంది. ఇటీవల కాలంలో విమానాల్లో సాంకేతిక లోపాలు నుంచి తలుపులు ఊడిపోవడం వంటి నిర్మాణ లోపాలు కూడా చాలా వరుసగా సంఘటనలు జరుగుతున్నాయన్నమాట. ఈ విమానాల భద్రత కూడా ప్రశ్నార్థకంగా మారుతున్నమాట. వాస్తవానికి బోయింగ్ సంస్థలో పనిచేసిన కొందరు ఉద్యోగులే విమానాల భద్రతా ప్రమాణాల పట్ల ఆ సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరును బయటపెట్టారు. ఈ ఘటనలతో America Federal Aviation Administration Boeing విమాన నిర్మాణంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ క్రమంలో భద్రతా ప్రమాణ లోపాన్ని అంగీకరిస్తూ బోయింగ్ సీఈఓ తన పదవికి రాజీనామా కూడా చేశారు. బోయింగ్ సీఈఓ డెఫ్ కాల్హను తన పదవి కూడా రాజీనామా చేశారు లోపాన్ని అంగీకరిస్తూ. సంస్థలో 737 విమానాల విభాగం చీఫ్ ఎడ్ క్లార్క్ కూడా వైదొలిగారు అనమాట. ఈ సీఈఓలు మారిన భద్రత లేకపోతుందన్నమాట. వాస్తవానికి డెల్ కార్బైన్కు ముందు డెన్నిస్ ముల్లెన్బర్గ్ బోయింగ్ సీఈఓగా పనిచేశారు. 2018-19లో రెండు 737 MAX 8 విమానాలు కూలిపోయి 349 మంది మరణించడంతో బోయింగ్ విమానాల భద్రతపై విమర్శలు కూడా చెలరేగాయి. ఆ రెండు విమానాలు కూడా టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే కూలిపోవడం గమనార్హం. దీంతో బోయింగ్ సంస్థ డెన్నిస్ మలెన్బర్గ్ను తొలగించింది. సీఈఓగా డెల్ కార్బెన్ను నియమించింది. భద్రతా ప్రమాణాలు పెంచి సంస్థపై నమ్మకాన్ని తిరిగి నిలబెడతానంటే పదవి చేపట్టిన ఆయన అదే భద్రతా లోపంతో రాజీనామా చేయడం గమనార్హం. 2024 జనవరిలో అమెరికాలోని అలాస్కాలో ప్రయాణిస్తున్న బోయింగ్ 737 MAX 9 విమానం గాలిలో ఉండగానే దాని డోర్ ఊడిపోయింది. అదే ఏడాది డిసెంబర్లో దక్షిణ కొరియాలో బోయింగ్ 737-800 విమానం కూడా కూలిపోయి 178 మంది చనిపోయారు. తాజాగా అహ్మదాబాద్లో బోయింగ్ 787-8 డ్రీమ్లైనర్ విమానం కూడా కూలిపోయింది. ప్రస్తుతం బోయింగ్ సీఈఓ కెల్లీ ఓల్బర్గ్ పనిచేస్తున్నారు అన్నమాట. సునీత విలియమ్స్ చిక్కుపోవడానికి కూడా ఇదే అనమాట కారణం. భారత సంతతి నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ 9 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుపోవడానికి కూడా బోయింగ్ సంస్థే వైఫల్యమే ప్రధాన కారణం.
బోయింగ్ సంస్థకు చెందిన స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో థ్రస్టర్ సరిగా పనిచేయకపోవడము, హీలియం లీకేజ్ సమస్యలు కూడా తలెత్తాయి. వాటిని సరిదిద్దడానికి బోయింగ్, నాసా ఎంతగా ప్రయత్నించినా వీలు కాలేదు. చివరికి ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన క్రూ 9 మిషన్ సాయంతో వారిని భూమి మీద తీసుకురావాల్సి వచ్చింది. అది బోయింగ్, ఇది బోయింగ్ యొక్క వైఫల్యం అన్నమాట. ఇది మన ఎయిర్లైన్స్లో బోయింగ్ విమానాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మన దేశ ఎయిర్లైన్స్ సంస్థలు సుమారు 185 బోయింగ్ విమానాలను వినియోగిస్తున్నాయి. Boeing 737 max, 777-200 LR, 777-300 ER, 787-8 Dreamliner, 787-9 Dreamliner విమానాలు కూడా వాడుతున్నాయి. విదేశాలకు సర్వీసులు నిర్వహించే ఎయిర్ ఇండియా వద్ద మొత్తం 198 విమానాలు ఉంటాయి. అందులో 40 బోయింగ్వే. దేశీయ సర్వీసులు నిర్వహించే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వద్ద మొత్తం 104 విమానాలు బోయింగ్వే. ఇండిగో సంస్థ 437 విమానాలు సర్వీసు నిర్వహిస్తుండగా అందులో 8, స్పైస్ జెట్ వద్ద ఉన్న 62 విమానాలు, 33 విమానాలు లీజుకు కలిపి బోయింగ్ కంపెనీవే అనమాట. అంతేకాక ఈ సంస్థలు పెద్ద సంఖ్యలో బోయింగ్ విమానాల కోసం ఆర్డర్ కూడా పెట్టాయి. ఎయిర్ ఇండియా సుమారు 290 విమానాలకు ఆర్డర్ పెట్టింది. స్పేస్ జెట్ గతంలో 205 విమానాలకు ఆర్డర్ పెట్టగా గత ఏడాది డిసెంబర్ నాటికి 13 విమానాలు డెలివరీ అయ్యాయి. తర్వాత స్పేస్ జెట్కు ఆర్థిక ఇబ్బందితో నిలిచిపోయింది. విమానాల కొనుగోలుకు పునరుద్ధరించుకోవాలని తాజాగా ఈ సంస్థ నిర్ణయించింది. ఇక కొత్తగా వచ్చే ఆకాశ ఎయిర్ సంస్థ కూడా 150 బోయింగ్ విమానాల కోసం ఆర్డర్ చేసిందన్నమాట. ఈ విధంగా విమానాల కోసం బోయింగ్కి ఆర్డర్లు వెళ్తున్నా సరే అది తన నాణ్యత ప్రమాణాలు పెంచుకోవాలని చెప్తున్నారు బోయింగ్ సంస్థ. ప్రపంచంలో ఎయిర్ బస్సు బోయింగ్లే ఉన్నాయి కాబట్టి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.